నమస్కారం. ఈ వీడియోలో కా movie review గురించి చూద్దాం. ఇది రిలీజ్ అయ్యి కొన్ని మంత్స్ అవుతుంది. ఖా మూవీ కర్మ కాన్సెప్ట్ మీద తీసి ఈ మూవీ. సో ఇది నేను థియేటర్లో చూసిన లాస్ట్ మూవీ. అంటే మిగతా మామూలుగా ఓటీటీ ప్లాట్ఫామ్లో అట్లా చూసినా కానీ లాస్ట్ థియేటర్లో చూసింది అయితే ఖా మూవీ. అయితే ఇది అంటే చాలా ఎగ్జైట్ అయ్యాను లాస్ట్ క్లైమాక్స్ చూసి. ఫస్ట్ నుంచి చాలా థ్రిల్లర్గా సస్పెన్స్గా వెళ్తూ ఉంటుంది. లాస్ట్ కూడా చూసి ఎగ్జైట్ అయ్యాను. అయితే ఈ వీడియోలో నేను అన్నీ అందులో కామన్గా ఆల్రెడీ అందరికీ క్లైమాక్స్లో అర్థమై ఉంటుంది, కొంతమంది అంటే అదర్ రివ్యూస్ ఉంటుండొచ్చు. సో నేను అబ్జర్వ్ చేసిన చెప్తా ఇందులో, ఇవి వేరే దాంట్లో వేరే రివ్యూలలో కవర్ చేసిల్లో తెలియదు. నేను ఈ మూవీ చూసాక అరే ఒకసారి డైరెక్టర్తో మాట్లాడితే బాగుండు అని అట్లా ఎగ్జైటింగ్ అనిపించింది నాకు. ఎస్పెషల్లీ క్లైమాక్స్ చూసినప్పుడు కర్మ కాన్సెప్ట్ తీసుకొని ప్లస్ వాళ్ళు ఉన్నది ఆ గర్భంలో ఉన్నదే అట్లా మనకు చూపించిల్లు అని చెప్పేసి ఆ హీరోను ఇంకో అమ్మాయి బాగా అనిపించింది నాకు. సో ఇట్లాంటి మూవీ డెఫినెట్గా మాట్లాడుకోవాలి, ఇట్లాంటి మూవీ రివ్యూ చేయాలి, ఇట్లాంటి మూవీస్ రావాలి. సో అందుకే చేస్తున్నాను నేను ఇది, ఎప్పటి నుంచో అనుకున్నా చేయాలని. సో నేను డైరెక్ట్గా నేను అబ్జర్వ్ చేసిన పాయింట్స్ చెప్తా కొన్ని. ఫస్ట్ కామన్గా అందరు అబ్జర్వ్ చేసి మాట్లాడుకుందాం ఒక 1 minute. ఆ తర్వాత నేను పర్టికులర్ అబ్జర్వ్ చేసి చెప్తాను నేను. అది మిగతా వాటిలో కవర్ చేసిల్లో లేదో తెలియదు నాకు, బట్ డైరెక్టర్ మాత్రం అంత డీప్ ఆలోచించి అయితే చేయడం జరిగింది. ఫస్ట్ కామన్ ఏముంటుందంటే ఫస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ అది వెళ్తూ ఉంటుంది. అసలు ఇతను ఎవరు కిడ్నాప్ చేసి ఏం జరుగుతుంది అనేది అట్లా వెళ్తూ ఉంటుంది, అదంతా ఓకే. ఇంటర్వెల్లో ఆ హీరో లాగా ఫేస్ ఉన్న అతనే ఇతన్ని కిడ్నాప్ చేసినట్టుగా మనకు చూపిస్తారు. ఆ తర్వాత లాస్ట్లో ఏమవుతుందంటే నేను ఖా అంటే అంతరాత్మ అని తనని తనని క్వశ్చన్ చేసుకున్నాడు, నేను చేసింది కరెక్ట్ అయితే తప్ప, ఇది రైట్ ఇట్లా చేసిన అట్లా చేసిన అని. అది లాస్ట్లో క్లైమాక్స్లో చూపిస్తారు. ప్లస్ అతనికి ఎవరైతే ప్రెగ్నెంట్తో ఉన్నదో ఆ లేడీ వాళ్ళ ఫాదరు ఇతనికి ఇట్లా పైకి ఎగిరి చూసినప్పుడు వాళ్ళ ఫాదర్ కనబడతాడు. ఎవరైతే ఇతనికి మాస్టర్ ఆ గురువు దగ్గర ఏదో టైంలో అతను చిన్నగా ఉన్నప్పుడు ఏదో సమ్ ఒక కర్మ చేసుకుంటాడు. సో దాని కారణంగా నువ్వు ఇప్పుడు ఇతనికి వాళ్ళ కూతురికి నువ్వు పుడుతున్నావు అని చెప్పేసి అది కొన్ని అట్లా కొన్ని మ్యాచ్ చేస్తారు, అట్లా కర్మ ప్రకారం అట్లా అవుతుందని చెప్పి చెప్తారు. సో ఇవన్నీ అర్థమైపోతాయి క్లైమాక్స్లో. అతను చూసింది వాళ్ళ అమ్మ కండ్ల నుంచి ఇట్లా ఎగిరి చూసినప్పుడు వాళ్ళ అమ్మ కండ్ల నుంచే వాళ్ళ తాతయ్యని చూసినాడు, వాళ్ళ గురువు గారిని చూసిండు. ప్రీవియస్ లైఫ్లో గురువు గారు, ఇప్పుడు పుట్టినాక తాతయ్య అవుతాడు కాబట్టి అతను చూడడం జరిగింది. ప్లస్ లోపల అతను అది గీకేది, అల్లరి చేసేదంతా, అరిచేది అదంతా మదరు కడుపులో అతను అది ఫీల్ అవుతూ ఉంటుంది. అదంతా కూడా లాస్ట్లో చూపిస్తారు ఇట్లా ఇదంతా గర్భంలో జరుగుతుందని చెప్పేసి అవన్నీ తెలిసిపోతుంది, అనేది తెలిసిపోతుంది. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, అతనికి ఇద్దరు, ఇప్పుడు ఆమె ఇద్దరు పుడతారు అన్నట్టు. అతనికి ఇంకొకరు చెల్లిగా ఇంకో ఆమె పుడుతుంది. ఆమెకు హెల్ప్ చేసే క్రమంలోనే ఆమె ప్రీవియస్ లైఫ్లో ఆమెను ఎవరైతే రేప్ చేసి ఉంటారో వాళ్ళని ఇతను చంపేస్తాడు అనమాట. ఒక అతన్ని నేను తను రేప్ చేసిన అన్నప్పుడు నా చెల్లెల్ని నేను నా చెల్లెలు అనుకున్న దాన్ని అట్లా చేస్తావని చెప్పేసి ఇతను హీరో చంపేస్తాడు అతన్ని. సో లాస్ట్లో ఏం చెప్తారు, నువ్వు నీకు ఎవరో సంబంధం లేని కోసం నువ్వు తాపత్రయపడ్డావు కదా, ఇప్పుడు తనే నీకు చెల్లి అయిపోతుంది అని చెప్పేసి లాస్ట్లో చూపిస్తారు మనకు అది. సో ఇక్కడ ఆ గర్భంలో ఉన్నప్పుడు మనకు లాస్ట్లో తెలుస్తుంది. బట్ ఫస్ట్ నుంచి ఏమవుతుందంటే సినిమాలో ఇతను ఒక రూమ్లో బంధించబడి ఉంటాడు. బంధించబడి అంటే ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా మనకు చూపిస్తారు, కిడ్నాప్ కాబడ్డట్టుగా. పక్క రూమ్లో ఇంకో అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు ఈ ఇతను స్టోరీలో భాగంగా ఎవరి కోసం అయితే ఇతను అదంతా చేస్తుండో తను చంపేసాడో అందులో భాగంగా ఆ పక్క రూమ్లో ఉంటుంది, తనే ఇతనికి చెల్లిగా పుడుతుందని చెప్తారు. అయితే అక్కడ ఆమెకి ఏం జరుగుతుంది అనేది ఆమెను ఎవరు కిడ్నాప్ చేసారు అనేది అక్కడ చూపెట్టలేదు. ఇతనితో ఇతని అంతరాత్మ మాట్లాడి ఇతని ఫేస్ ఉన్నది మనం చూపెట్టారు. అతని అంతరాత్మ కాబట్టి అతని ఫేస్తో చూపిస్తేనే అది మ్యాచ్ అవుతుంది కాబట్టి అట్లా చూపించిల్లు. ఈమెకు అది చూపెట్టలే మనకు, ఈమెకు చూపెట్టలేదు. ఈమెతో మాట్లాడేది ఈ హీరో ఫేస్ ఉన్న అతను మాట్లాడితే అక్కడ కరెక్ట్ కాదు, అది సినిమాకి మ్యాచ్ కాదు కాబట్టి చూపెట్టద్దు ఇతన్ని. అక్కడ ఎవరిని చూపెట్టాలి, ఆ అమ్మాయిలాగా ఉన్న ఫేస్ అమ్మాయినే చూపెట్టాలి. కానీ అది కూడా చూపెట్టలేదు. అది జస్ట్ ఇతని కన్వర్జేషన్ అతను ఎవరో ఇట్లా మాట్లాడుతలేదని ఆమె చెప్తే తప్పితే మనకు అది చూపెట్టలేదు సినిమాలో. అది సినిమాలో అది ఎందుకు చూపెట్టలేదు డైరెక్టర్ అని నేను అనుకుంటున్నానంటే, అది చూపెట్టకపోవడం కూడా కరెక్టే. ఎందుకు అంటే సినిమా మొత్తం హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో జరుగుతుంది. సినిమా మొత్తం హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో జరుగుతుంది. కిడ్నాప్ కాబడ్డ హీరో లైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జరుగుతుంది. అతను ఈ లైఫ్లో రకరకాల చేసినవి అన్నీ కూడా ఆ గర్భంలో ఉన్నాడు, అది అక్కడ బంధించబడ్డట్టుగా ఉన్నది అక్కడ. ఆ తర్వాత అతను అక్కడ పుట్టడం జరుగుతుంది, లాస్ట్ క్లైమాక్స్లో పుట్టడం జరుగుతుంది అట్లా. సో ప్రీవియస్ లైఫ్ తాలూకా అలజడి, తప్పులు కరెక్టా కాదా, నేను చేసిన తప్పులా పాపాల పుణ్యాలు అవన్నీ కూడా ఒక అక్కడ అలజడి జరుగుతూ ఉంటుంది. అతని అంతరాత్మ అతను క్వశ్చన్ చేస్తూ ఉంటుంది, ఇతని సమాధానం అరిచి అరిచి సమాధానం చెప్తూ ఉంటాడు అట్లా. అంటే సినిమా మొత్తం హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో జరుగుతుంది కాబట్టి అతని పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అతనికి ఇంకో ఆమె పక్క రూమ్లో ఇంకో ఆమె ఉన్నట్టుగా చూపించింది తప్పితే ఆమెను ఎవరు క్వశ్చన్ అడుగుతారు, ఆమె స్టోరీ అనేది మనకు అవసరం లేదు. మళ్ళీ ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మళ్ళీ ఇంకో సినిమా లాగా తీస్తే అప్పుడు ఆమెలాగా ఉన్న అమ్మాయి ఆమెను ప్రశ్నించినట్టుగా చూపెట్టాలి తప్పితే ఇక్కడ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కాబట్టి ఆమెను ప్రశ్నించేది అక్కడ చూపెట్టాల్సిన అవసరం లేదనమాట. చూపెట్టద్దు కూడా, complete hero point of view నుంచి జరుగుతుంది కాబట్టి అట్లా. సో అదైతే అదే ఈ ఒక్క పాయింట్ అయితే నేను ఇది వేరే దాంట్లో కవర్ చేసి వేరే రివ్యూలలో నాకు తెలియదు. సో డైరెక్టర్ కూడా నాకు తెలిసి ఇది ఈ విధంగానే ఆలోచించి అట్లా పెట్టినని నేను అనుకుంటాను. అదొక్కటి, ఎందుకంటే హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో జరుగుతుంది కాబట్టి జస్ట్ అతని చెల్లె ఉన్నట్టుగా, అతను అంటే పుట్టబోయే చెల్లె అతనికి ఇంకో రూమ్ ఉన్నట్టుగా ఆమెను చూపించి తప్పితే అదర్వైజ్, ఎందుకంటే గర్భంలో ఇతనితో పాటు ఆమె కూడా ఉంది కదా, సో అట్లా చూపించిల్లు అంతే. సో కంప్లీట్గా ప్లస్ పాస్ట్ లైఫ్ అంటే ఇప్పుడు ఈ సినిమా జరిగే స్టోరీ ఇతని లైఫ్ ఏదైతే ఉందో అందులో ఆమెతోని తెలుసో తెలియకో కనెక్షన్ ఉంది కాబట్టి అక్కడ చూపెట్టిల్లని అనుకుంటాను నేను. సో ఇది ఒకటే పాయింట్, మిగతాదంతా అర్థమైపోతుంది క్లైమాక్స్లో, మిగతాదంతా అర్థమైపోతుంది. గర్భంలో ఉన్నప్పుడు దాని సిమిలర్గానే మిగతా అన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి మనకు రివీల్ అయిపోతుంది అట్లా. సో ఇది ఒక్కటే నేను అబ్జర్వ్ చేసిన పాయింట్ అయితే. మిగతా అంటే డైరెక్టర్ ఇక్కడ ఇది చూపించుండు అది చూపించుండు అలాంటివి ఏమన్నా, ఎందుకంటే చూసి చాలా రోజులు అవుతుంది కాబట్టి అంత వివిడిగా గుర్తులే క్లియర్గా. ఇది చూపించుండు అది చూపించుండు చిన్న చిన్నవి అవి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదంటే అందులో వేరే ఏమన్నా ఎక్స్ట్రాడినరీగా హైలైట్స్ ఉంటే ఏమైనా మాట్లాడుకోవాలి, అవి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా లేదా నాకు తెలియదు. కాకపోతే ఎందుకు జనరల్గా అవసరం లేదంటే అది క్లైమాక్స్ ఎట్లా రివీల్ అయిపోయింది. ఇక ఏ చూపించినా కూడా అది ఇది క్లైమాక్స్ మ్యాచ్ చేసుకునేది, ఎందుకంటే వాళ్ళు గర్భంలో ఉన్నారు. సో గర్భంలో ఉన్నది ఆ శిశువు ఏ విధంగా అలజడికి గురవుతాడు, ఏ విధంగా ఎట్లా చీకటి అనిపించడం అదంతా ఎట్లుంటుంది అనేది అతనుకున్న నాలెడ్జ్తోనే అందులో చూపెట్టడం జరిగింది, ఏదైతే సినిమాలో చూపెట్టడం జరిగింది. మళ్ళీ ఇట్లా పైకి ఎగిరి చూడడం, అక్కడి నుంచి తాత అంటే అంతకుముందు అతని గురువు గారు కనబడడం అదంతా మీకు క్లైమాక్స్లో ఇట్లాంటి ఇంకేమైనా వేరే అంటుంటే క్లైమాక్స్లో రివీల్ అయిపోతాయి, మనకు మళ్ళీ మాట్లాడుకునేది ఏం లేదు. సో నేను ఎస్పెషల్ చెప్పాలనుకున్న పాయింట్ అయితే ఇదే అన్నమాట. సో అక్కడ అమ్మాయికి మాట్లాడేది చూపెట్టలేదు, అమ్మాయి కిడ్నాప్ కాబట్టి అమ్మాయితో ఎవరో మాట్లాడి చూపెట్టలేదు, అది ఓన్లీ హీరో పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూపెట్టిండు. హీరో ఆమెను ప్రశ్న అడగడం, ఆమె ఇతనికి సమాధానం చెప్పడం వరకే చూపెట్టలేదు తప్పితే ఆమెను ఎక్స్క్లూజివ్ ఆమెను అసలు చూపెట్టలేదు అనమాట. ఆమెను వేరే వాళ్ళు క్వశ్చన్ అడగడం, ఇది ఇతనికి ఏ విధంగా జరుగుతుందో అక్కడ ఆమెకి ఏం జరుగుతుందో మనకు చూపెట్టలేదు. ఎందుకంటే మనం ఓన్లీ హీరో పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూడాలి. ఎందుకు హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలంటే ఆ హీరో లైఫ్ టైమ్ ఏం జరిగింది, అతను అంతరాత్మ దాన్ని ఏం క్వశ్చన్ అడుగుతుంది, అతను వాటికి ఏ విధంగా సమాధానం చెప్తాను, మొత్తం అతని పాయింట్ ఆఫ్ వ్యూలోనే జరుగుతుంది. అతనికి ఈ కనెక్షన్ ఉన్న కారణంగా ఇంకో అమ్మాయి ఎవరైతే చెల్లెలుగా పుట్టబోతుందో అక్కడ ఆ కనెక్షన్ చూపెట్టలేదు అంతే, కంప్లీట్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో. అందుకని అక్కడ చూపెట్టలేదు, ఓన్లీ హీరో పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూపెట్టడం జరిగింది. సో అతని అంతరాత్మనే కాబట్టి ఆ హీరోని అడిగేది కూడా అతని ఫేస్తోనే మనకు చూపెట్టడం జరిగింది అనమాట. మళ్ళీ వేరే ఎవరో అని కాకుండా అతని ఫేస్తోనే చూపెట్టడం జరిగింది అంతరాత్మ కాబట్టి. మళ్ళీ వేరే ఏదో దేవుడు వచ్చి ప్రశ్నించినట్టు, యముడు వచ్చినట్టు, లేకపోతే చిత్రగుప్తుడు వచ్చినట్టు అవన్నీ పెడితే అంత బాగుండదు. అతనికి అతను అంతరాత్మ పెట్టడమే హైలైట్ అనిపించింది అది. అట్లా వేరేది అది పెడితే పెట్టొచ్చు కానీ దానికన్నా కూడా ఇదే హైలైట్ అనిపించింది అనమాట. అట్లా చిత్రగుప్తుడని వాళ్ళని వీళ్ళని అట్లా పెట్టకుండా తనని తననే ప్రశ్నించుకుంటాను, తనకు తానే అలజడి జరుగుతుంది, నేను ఏం చేశాను ఏం చేయలేదు, ఒక ఇంట్రాస్పెక్షన్ లాగా అట్లా. సో అది నేను చెప్పాలనుకున్నది. Thank you.